ఏంది, ఎప్పుడు మీరు మొదలుకున్నారు ఈ పాటలు పాడాలనే ఆలోచన మీకు ఎప్పుడు కలిగింది రాజుగారు?
పాటలు పాడాలని ఇంట్రెస్ట్ అంటే <clears throat> నా చిన్నప్పుడు నేను 1989లో పుట్టానండి.
ఓకే.
పుట్టిన తర్వాత నాకు 1992 నుంచి నాకు పాటలు పాడే అలవాటు.
ఓకే.
అంటే మామూలుగా మూడేళ్ళకి.
మూడేళ్ళకి? 3-4 ఏళ్ళు.
ఎలా అంటే మా చుట్టుపక్కల టేప్ రికార్డు పెట్టేవాళ్ళు.
ఓకే.
ఫస్ట్ నాకు ఆ టేప్ రికార్డు పెడుతుంటే అరే పాటలు వినాలి అని అనిపించేది.
ఓకే.
అయితే వినగానే ఫస్ట్ నేను పాడలేను. తర్వాత ఏం చేశానంటే ఇంకా అక్కడ పైన గోడ ఉంది, ఆ రాళ్ళు కనిపిస్తున్నాయా మీకు? ఆ రాళ్ళు అక్కడ గోడ ఉండే, ఆ గోడ మీద పోయి కూర్చుని ఇంటి పక్కలో అంటే మా చుట్టుపక్క వాళ్ళు టేప్ రికార్డు పెడితే వినేవాడిని.
ఓకే. ఓకే.
అట్లా వింటూ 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 రోజు అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోతే ఏమైంది, ఆ రోజే ఒక కెరసనాయిల్ డబ్బా, ఒక చారణ బిళ్ళ.
ఓకే.
చారణ బిళ్ళ మీకు తెలిసే ఉంటుంది, చారణ బిళ్ళ.
అవునవును, అవునండి.
అది తీసుకొని అలా వాళ్ళు ఎలా వాయిస్తున్నారు, ఎలా పాడుతున్నారు అని చెప్పేసి అలా వింటూ కొంచెం సేపు అట్లా పాడుకుంటూ ఉండేవాడిని. మామూలుగా ఏంటంటే
అంటే ఈ కిరసనాయిల డబ్బా 1 రూపీ కాయిన్తో ఇట్లా మ్యూజిక్ చేసేవాళ్ళు.
అలా అలా చేసుకుంటూ ఉండేవాడిని.
ఓకే.
అంటే ఏంటంటే ఎవరు ఉండరు, నేను ఒక్కనే ఉంటా. నేను ఒక్కనే ఉన్న తర్వాత ఎవరు ఉండరు కాబట్టి ఇక అక్కడ టేప్ రికార్డు వింటూ మామూలుగా ఏంటంటే ఎండైనా వానైనా చలైనా అక్కడ ఉండి వాళ్ళు ఎప్పుడు ఆఫ్ చేస్తే, వాళ్ళు టేప్ రికార్డు ఎప్పుడు ఆఫ్ చేస్తే అప్పుడు ఇంటికి వచ్చేవాడిని.
ఓకే. ఓకే. అప్పుడు మీరు ఇంటికి వచ్చేవాళ్ళు. ఓకే.
వాళ్ళు ఒకవేళ నైట్ 10, 11 గంటలకు అంటే 10, 11 గంటల దాకా పెట్టినా కూడా అలా వింటూ ఉండేవాడిని.
ఓకే.
అలా వింటూ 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 రోజు అలా అలవాటు అయిపోయింది నాకు.
ఓకే.
ఇంకా తర్వాత అనుకున్నారే నేను కూడా కొద్దిసేపు పాడుకుందాం అన్నట్టు ఒక కెరసనాయిల్ డబ్బా, చారణ బిళ్ళ రెండూ తీసుకొని అట్లా అట్లా వాళ్ళు ఎలా వాయిస్తున్నారు, ఎలా పాడుతున్నారు అని అట్లా విని పాడుతూ ఉండేవాడిని.
ఓకే.
నాకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా డైలీ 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 అలవాటు అయిపోయింది.
ఓకే. అయితే రాజుగారు, నేను ఒక చిన్న కోరిక నాది ఛానల్ తరపున. నేను ఏమంటున్నానంటే మీ స్వరం నుంచి, అంటే అడగగానే నాన్న మీకు రేడియో కొనుక్కొచ్చి ఇచ్చారు కదా, నాన్న కోసం ఒక పాట పాడగలుగుతారు?
<coughs> ఓ నాన్న నీ మనసే విన్నా అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్న, ఓ నాన్న, ఓ నాన్న, నీ మనసే విన్నా అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్న, ఓ నాన్న, ఉన్ననాడు ఏది దాచుకున్నావు, లేని నాడు ఏది దాచుకున్నావు, ఉన్ననాడు ఏది దాచుకున్నావు, లేని నాడు ఏది దాచుకున్నావు, ఏ పూట తిన్నావు, ఎన్ని పస్తులున్నావు, ఏ పూట తిన్నావు, ఏ పూట తిన్నావు, ఎన్ని పస్తులున్నావు, పరమాన్నం మాకు.
అంటే కొన్ని సందర్భాలు అవి కల్పిస్తుంటాయి. అంటే అది ఒక తండ్రి గొప్పతనం, అది దాన్ని మనం వెలకట్టలేము. ఎన్ని పాటలు పాడినా ఎన్ని విధాలుగా ఆ రుణం మనం తీర్చుకోలేము. అది ఆయన గొప్పతనం నిజంగా. ఆ తండ్రికి ఆ ప్రేమ ఉంటుంది. సో రాజుగారు ఈ పాట పాడారు కదా ఈ జాతరలో, ఆ పాట పాడిన తర్వాత మీకు వచ్చిన అవకాశం ఎట్లా, ఎవరి ద్వారా వచ్చింది?
అంటే ఎలా అంటే ఆ పాట పాడిన తర్వాత నాకు అది 2004లో అనుకుంటా.
ఓకే.
2004లో నాకు ఆ పాట తర్వాత అవకాశం ఏం రాలేదు. మీకు ఇంకో విషయం చెప్తున్నా, ఆ పాట పాడిన తర్వాత ఆర్కెస్ట్రా వాళ్ళే అవకాశం ఇప్పిస్తామని చెప్పారు మాకు
అంటే ఈవెంట్లకా?
ఈవెంట్లకు.
ఓకే.
వాళ్ళ ఈవెంట్లకు మేము పాడే అవకాశం ఇప్పిస్తాము, ఇవన్నీ ఇలాంటి భక్తి సాంగ్స్ ఇంకా ఎన్నో ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్పారు.
ఓకే.
అప్పట్లో సెల్ ఫోన్ లేదండి నా దగ్గర, సెల్ ఫోన్ లేదు.
అవును.
సెల్ ఫోన్ లేకుండా ఏం చేశానంటే మా వాళ్ళని తీసుకెళ్ళేవాడిని అంటే క్యాన్కు ఫోన్ చేసి చేయడానికి, అంటే ల్యాండ్లైన్కి ఫోన్ చేసి చేయడానికి మా వాళ్ళు అక్కడ నుంచి ఫోన్ చేయడానికి తీసుకెళ్ళేవాడిని.
అదే కాయిన్ బాక్స్ నుంచి. ఓకే.
తీసుకెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ కాల్ చేశా, ఓకే అండి ఇంకొక 5-6 రోజుల తర్వాత అది ఓకే అవుతుంది అని చెప్పారు వాళ్ళు.
ఓకే.
సరే అండి ఓకే అవుద్ది కదా అని చెప్పేసి సరే అని చెప్పేసి వదిలేసా. 5-6 రోజుల తర్వాత మళ్ళీ కాల్ చేశా. మీకు చెప్తే నమ్మరు, 5-6 రోజుల తర్వాత మళ్ళీ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్.
Switch off.
Okay.
ఒక ఆర్కెస్ట్రా సింగర్సే, ఒక ఆర్కెస్ట్రా వాళ్ళే అలా చేస్తే మీరు ఒకసారి చూడండి. మామూలుగా ఒక ఆర్కెస్ట్రా, నేను సినిమాల్లో పాడాలనే నేను అంతకు ముందర నుంచి అనుకున్నాను.
ఓకే.
ఒక ఆర్కెస్ట్రా సింగర్స్ మేము ఛాన్స్ ఇప్పిస్తామని చెప్పేసి మోసం చేస్తే మేము ఇంకెవరిని నమ్మాలి?
అవును.
నాకు జరిగిన ఫస్ట్ మోసం ఆర్కెస్ట్రా.
ఓకే.
మళ్ళీ సెకండ్ వచ్చేసి ఈ ఊర్లో కొంతమంది ఒక్కొక్కరు పెళ్ళైన ఉండే, పేరు చెప్పను, పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత అక్కడ ఆర్కెస్ట్రా వాళ్ళు ఏం చేశారు, హ్యాపీగా ఏంటి ఒక 1 సాంగ్ వాడించుకున్నారు, మా సాంగ్.
అంటే రాజుగారు ఒక చిన్న డౌట్ కంక్లూజ్ చేసుకుందాం ఇక్కడ. ఆ రోజు మీకు జరిగిన ఇన్సిడెంట్, ఆ మోసాన్ని ఈ సొసైటీలో పాట రూపంగా భావించి చెప్పాలంటే ఎలా చెప్పొచ్చు?
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేని లేడే మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేని లేడే మానవత్వం ఉన్నవాడు. ఇది
నిజంగా ఆ టైం నుంచి మొదలుకుంటే ఈ టైం వరకు మీరు రీసెంట్గా కూడా ఓ బస్సులో ప్రయాణం చేస్తూ ఒక సాంగ్ పాడారు.
కానీ నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ఎవరైనా చేసినప్పుడు హామీ ఇవ్వద్దండి.
అవును.
ఎందుకంటే నాకు కూడా మనసు ఉంటుంది కదా.
అవును.
నేను ప్రతి ఇప్పుడున్న సోషల్ మీడియాలో కూడా 100 ఇంటర్వ్యూలో కూడా నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా అంటే నాకు ఎవరు ఇవ్వలేరు, నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
ఓకే. ఓకే.
నాకు ఎవరైనా మనీ ఇచ్చారా? కాబట్టి నేను అడిగాను ఎవరినైనా, మనుషుల్ని మోసం చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే నేనేమంటున్నా అంటే నాకు కూడా మనసు ఉంటుంది కదా.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకునే విషయం ఏంటంటే, ఎవరైనా హామీ ఇచ్చినప్పుడు అది నెరవేర్చాలి. హామీ ఇవ్వని ఎడల, నెరవేర్చని ఎడల హామీ ఇవ్వకూడదు, తప్పు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఎవరైనా అది చేయకూడదు. దయచేసి నా ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మీరు హామీ ఇవ్వకండి. ఒకవేళ హామీ ఇచ్చారనుకోండి చేయండి, చేయకపోతే మీరు ఎవరు అలా చెప్పకూడదు. నాకు కూడా మనసు ఉంది, నాకు బాధ అనిపిస్తుంది కదా, అరే ఇప్పుడు నేను ఒక నెల, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఒక నెల ఎదురు చూస్తా, పోనీ ఒక 5 డే అంటే 5-6 నెలలు ఎదురు చూస్తా, సంవత్సరం వరకు అంటే నా వల్ల కాదు.
అవును.
నేను వచ్చిన ఇంటర్వ్యూలో ప్రతి ఒక్కరికి ఇచ్చా, నా స్వయశక్తిలా ఇచ్చాను.
అవును. అవును.
ఉదయం నుండి మొదలుకుంటే సాయంత్రం 6 గంటల వరకు ప్రతిరోజు నా ఇంటర్వ్యూ కోసం చాలామంది వేచి చూసి, నేను ఎవరిని అలా ఎదురు చూడనివ్వలేదండి.
హ్మ్.
ఎవరికి కూడా నేను ఏ రోజు కూడా నేను ఈరోజు ఇవ్వనండి. ఎలా ఉంటుందంటే రష్గా మాట్లాడకూడదు, అంటే రఫ్గా మాట్లాడకూడదు.
హ్మ్.
ఎవరినైనా వాళ్ళు ఇంటర్వ్యూ వచ్చినప్పుడు సరే ఇస్తామండి, సరే ఈరోజు ఇస్తా, సరే ఏం లేదు రండి.
అవును. హ్మ్. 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 హ్మ్.
నేను నిన్న కూడా మీరు వచ్చినప్పుడు మీరు కాల్ చేసినప్పుడు కూడా నేను ఏమన్నా సార్ సరే సార్ ఇస్తా అని చెప్పా.
హ్మ్. అవును.
మీకు లొకేషన్ పంపించమంటే లొకేషన్ పంపించాం.
అవును.
పంపించిన తర్వాత నేను ఏమన్నా సార్ సరే సార్ ఇస్తా రండి అని చెప్పేసి అన్నానా, లేకపోతే మీరు చెప్పండి ఏ లేదు నా వల్ల కాదు నేను ఇవ్వను అని మీతో రఫ్గా మాట్లాడానా?
హ్మ్. లేదు. లేదు. లేదు.
కాబట్టి ఎవరైనా హామీ ఇచ్చే ముందు ఆలోచించండి కాస్త.
అవును.
ఇచ్చినప్పుడు ఇచ్చిన హామీని నెరవేర్చుకోండి. మీరు రాజకీయ నాయకులు కాదు కదా.
అంటే ఇప్పటికీ మీకు ఇంటర్వ్యూస్ తీసుకున్న వాళ్ళల్లో ఎన్ని ఛానల్ వరకు అప్రాక్సిమేట్లీ ఎన్ని ఛానల్ వరకు అలాంటి హామీలు ఇచ్చుంటారు? హ్మ్.
100లో నాకు తెలిసి ఒక 45 channels, 45, 46 channels,
ఆ! Okay. Equal to 50.
50 channels నన్ను అలా చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
నేను పేర్లు చెప్పను,
ఓకే. వద్దులే.
ఎందుకంటే ఇచ్చారు, హామీలు ఇచ్చారు, నాకు ఛాన్స్ ఇవ్వకపోయినా పర్లేదు, ప్లీజ్ దయచేసి ఎవరైనా అలా చేసినప్పుడు కొంచెం ఆలోచించండి.
అవును. ఆ! ఓకే. ఓకే.
మీరు హామీలు ఇచ్చినప్పుడు మీకు చేసే ఇది ఉంటే చేయండి, లేకపోతే ఎందుకు అనవసరంగా నన్ను బాధ పెట్టడం, మీరు బాధపడడం అవసరమా?
హ్మ్. అవును. అవును. అవును.
నాకు ఎవరిని బాధ పెట్టాలని ఇంటెన్షన్ కాదండి.
అవును.
ఎందుకంటే నేను బాధపడ్డా కాబట్టి చెప్తున్నా, నేను పడకూడదని చెప్తున్నాను.
ఓకే. సో మిత్రులారా, అయితే ప్రధానంగా ఇక్కడ రాజుగారి ఆవేదన ఏంటంటే, తను ట్రెండింగ్లో ఉన్నప్పుడు 100కు పైన ఇంటర్వ్యూస్ చేసి కొన్ని కొన్ని హామీలు ఇచ్చి ఆయన అడగకపోయినప్పటికీ కూడా తనే స్వయంగా వాళ్ళు హామీలు ఇచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తామని రాజుగారు చెప్పడం అనేది నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రతి మనిషి ఆశాజీవి. ఇష్టం అంటే ఆశ, కొడతాం అంటే భయం అనేది ఒకటి సామెత మనం పెద్దల నుంచి ఎన్నుకుంటూ వస్తున్నది. సో ఆయనని ఇంటర్వ్యూ తీసుకొని షేక్ హ్యాండ్ ఇచ్చి ఏదో హ్యాపీగా ఫీల్ అయిపోయినా అభ్యంతరం లేకపోయేది. కానీ నాకు అవిస్తాను ఇవిస్తానని కొంతమంది మాటలు చెప్పి నన్ను చాలా బాధ పెట్టారని తన ఒక ఇంటెన్షన్ ఈ కెమెరా ముందు చెప్పుకోవడం జరుగుతుంది. నిజంగా కూడా సోషల్ మీడియా మిత్రులు, డిజిటల్ మీడియా మిత్రులు చేయాల్సినది ఏంటంటే, ఇలాంటి వాళ్ళకి అలాంటి హామీలు దయచేసి ఇవ్వకండి. నా వంతు కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకునేది అదే. ఎందుకంటే పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయం అనేది మీ అందరికీ తెలుసు. కాబట్టి హామీలు లేకుండా తనకు మన వంతులో ఏదన్నా చేసేది ఉంటే ఇమీడియట్గా చేయండి, లేకపోతే లేదు. అంతేగాని మాటలు చెప్పి నన్ను బాధ పెట్టకండి అని చెప్పేసి ఈరోజు మన Dharvi studio మీడియా ముందు రాజుగారు చెప్పుకోవడం జరిగింది. నిజంగా బాధాకరమైన విషయం. వాళ్ళ ఇల్లు పరిస్థితి చూస్తే నిజంగా వాళ్ళు ఉండడానికి కూడా సరిగ్గా నీడలేని ఆ వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఎవరైనా మాట ఇచ్చిన వాళ్ళు ఉంటే స్పందించాలనుకుంటే ప్లీజ్ దయచేసి చేతులు జోడించి అడుగుతున్నాను, మీ వంతుగా మీకు చేతనైన సహాయం చేయాలని మనస్ఫూర్తిగా మీ తోటి యాంకర్గా Dharvi studio నుంచి మిమ్మల్ని విన్నపించుకుంటున్నాను మిత్రులారా. సో ఈ స్వరం, ఈ గానం నిజంగా మన తెలుగు రాష్ట్ర ప్రజలకి దొరకడం అనేది నిజంగా అదృష్టంగా భావించవచ్చు. తను చూడాలనుకున్న ఇల్లును చూడలేడు, తను చూడాలనుకున్న తల్లిని చూడలేడు, తను చూడాలనుకున్న తండ్రిని చూడలేడు, తను చూడాలనుకుంటున్న ఈ సొసైటీని చూడలేడు. దేవుడా నాకెందుకు ఇలా చేశావని మొక్కడానికి కూడా దేవుడిని చూడలేని పరిస్థితిలో ఉన్న రాజుగారిని చూస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంటుంది. సో ఆయన పాటలు వింటుంటే ఆ ప్రేమ, ఆ అనురాగం ఎంత అద్భుతంగా ఉన్నదో మీరందరూ వింటున్నారు కదా. ఆ సింగింగ్ పరంగా ఇప్పుడు ఒకవేళ మీరు సోషల్ మీడియాలో చెప్పుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
సింగింగ్ విషయంలో అంటే ఏమి లేదు ప్రస్తుతానికి, నాకు బాధ ఏమీ లేదు. కానీ ఆపర్చునిటీ ఇవన్నీ కాదు, కానీ ఏంటంటే ఏదన్నా చెప్తే చేయాలని నా బాధ. ఎవరైనా ఏమైనా హామీ ఇచ్చినప్పుడు, ఇది చేస్తామన్నప్పుడు, నేను మీకు కొంతమంది పేర్లు చెప్పను, ఇంకొక ఆయన పేరు కూడా చెప్తా,
అవును, ఓకే,
పేరు చెప్పను. ఒక ఆయన వచ్చాడు, హాయ్ తమ్ముడు అని ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చాడు.
ఓకే,
హాయ్ అన్న అన్న, హాయ్ అన్న అన్న తర్వాత ఏమి లేదు తమ్ముడు, ఈ అన్నని ఎలాగైనా సరే తీసుకురమ్మని నేను తగిలా వచ్చాం నీ దగ్గరికి, నువ్వు ఇంత బాగా పాడుతున్నావని నాకు తెలియదు తమ్ముడు, నువ్వేదున్నా సరే అన్నా అని నన్ను ఒక్క మాట డిమాండ్ చేయి, చేసేస్తా. చేస్తానేసరికి అన్న మీద ఒక సాంగ్ పాడు అని చెప్పేసి అంటే, మాలోగిలిలో పండేదంట పుణ్యమే, మా జాబిలికి ఏడాదంట పున్నమే, మాలోగిలిలో పండేదంట పుణ్యమే, మా జాబిలికి ఏడాదంట పున్నమే. ఈ పాట అన్న ముందు వాడా, అది అన్న మీద వాడాను అనమాట.
ఓకే,
ఆ అన్న ఏం చేశాడంటే, ఎలాగైనా 5 మూవీస్లో ఒక్కొక్క సాంగ్ పాడిస్తా అని చెప్పి అన్న హామీ ఇచ్చాడు.
రైట్,
సరే అన్న thank you so much అంటే, మళ్ళీ ఆ తర్వాత ఏం చేశాడు, నీ దగ్గర టీవీ ఉందా అంటే ఖరాబ్ అయిందన్న అన్న. వస్తుంది, సారీ వచ్చింది, టీవీ వచ్చింది, ఇది ఇక్కడ ఉంది టీవీ, టీవీ వచ్చింది, ఎలాగైనా నేను నీకు టీవీ ఇప్పుడైతే ప్రస్తుతానికి నీకు టీవీ కావాలి, నువ్వు పాటలు వినాలంటే నీకు టీవీ కావాలి కాబట్టి టీవీ వస్తుంది, నేను తప్పకుండా నేను తెప్పిస్తా, తప్పకుండా గిఫ్ట్ ఇస్తా నీకు, గిఫ్ట్ టీవీ వస్తుంది అన్నారు.
ఓకే,
సరే 5 ఛాన్స్ ఏమన్నా, ఇప్పుడు 5 సినిమాలు ఒక ఛాన్స్ ఏమన్నా పోయినాయి, ఆ టీవీ కూడా రాలా.
అయ్యో!
అది బాయ్ ఉంచుకున్నది పోయింది, ఉన్నది పోయింది.
ఉన్నది. <chuckles> ఆ!
అన్న అన్న డిమాండ్ చేశాడు.
హ్మ్.
ఆ డిమాండ్‌లో ఎక్కడ ఒక్కటి కూడా నెరవేర్చలా.
ఓకే.
సూపరు. అంటే అన్నకు చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే చేయలేడు కదా!
హ్మ్. అవును.
అందుకని.
చేయనోళ్ళని కూడా అభినందించాలి.
ఆ! యెస్. యెస్.
అది గొప్ప వాళ్ళ లక్షణం.
ఆ! ఆ! కానీ అలా చెప్పి చేయకూడదు. అది నా బాధ.
హ్మ్.
నేను ఎవరిని మామూలుగా ఏంటంటే నేను ఎవరిని చేయి చాచి అడగలేదన్నా.
హ్మ్.
నా చిన్నప్పటి నుంచి కూడా
అయితే రాజుగారు, అంటే మీ ఇంటి పరిస్థితి ఇలా ఉంది అంటే మీరు చూడలేరు కదా! ఇప్పుడు మీ ఇంటి పరిస్థితి ఎలా అంటే పెంకులు ఊడిపోయి, తలుపులు ఊడిపోయి, గోడలు కూలిపోయి, మొత్తము ఎట్లా ఉందంటే ఇంకో కొద్ది రోజులలో ఈ గోడలన్నీ పడిపోయే సిచ్యువేషన్లో ఉంది ఇల్లు పరిస్థితి.
ఇది నేనేంటంటే అది నేను చూడలేనన్నా.
హ్మ్.
అంటుంటే విన్నా.
హ్మ్.
కాబట్టి ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది చూసి స్పందిస్తే బావుంటుందన్న. నన్ను మామూలుగా ఏంటంటే నాకు తెలీదు.
ఓకే. హ్మ్.
ఇలా ఉంది ఇల్లు అని చెప్పేసి తెలీదు. నేను ఇంట్లో ఉంటా.
హ్మ్.
టీవీ చూస్తా. నా దగ్గర టీవీ ఉంది.
హ్మ్.
ఆ టీవీ వెళ్ళి చూస్తా.
హ్మ్.
ఎందుకంటే నాకిష్టమైన సినిమాలు, నాకిష్టమైన సాంగ్స్ నేను వింటా.
హ్మ్.
అది ఎప్పుడు పడుద్దో తెలీదు.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఒక సింగర్‌గా అడుగుతున్నా.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు నాకు ఇట్లా హెల్ప్ చేస్తే, నాకు ఒక మంచి ఇల్లు కోసం ఏదైనా ఎవరైనా హెల్ప్ చేస్తే బావుంటదన్న. మీ మీడియా తరఫున.
హ్మ్.
ఎందుకంటే మా అమ్మ, నేను మేమిద్దరమే ఉంటున్నాం కాబట్టి కూలితే పరేషాన్.
హ్మ్. అవును.
కాబట్టి కూలకూడదనంటే నాకెవరైనా హెల్ప్ చేస్తే బావుంటుందని నా ఉద్దేశం. మామూలుగా అయితే డబ్బులు అవి ఇవి నేను చిన్నప్పటి నుంచి ఎవరిని ఇలా చేయి చాచలేదు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు నేను ఇల్లు గురించని అడుగుతున్నా.
హ్మ్.
కాబట్టి దయచేసి అలా చేస్తే బావుంటుందన్న మీడియా తరఫున.
మళ్ళీ రాజుతో ఒక చిన్న ప్రయత్నం చేయబోతున్నాను మిత్రులారా. ఆ లోపు మనం మనవంతుగా కొంచెం సహాయం చేద్దాం. ఇక్కడ స్క్రీన్ మీద రాజుది PhonePe number and bank account number కూడా మెన్షన్ చేస్తాం. డైరెక్ట్గా ఆయన అకౌంట్లో వేసే ప్రయత్నం చేసి ఇది ఈయనని ఆదుకోవాలని నిజంగా కోరుకుంటున్నా. మీలో ఏ మాత్రం మానవత్వం ఉంటే ఈ రాజుని ఖచ్చితంగా వేడుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకు ఇంత పెద్దగా చెప్తున్నాడు అనే విషయానికి వస్తే, ఇక్కడ నేను పరిస్థితులు లైవ్లో చూశాను, మీకు చూపించబోతున్నాను కూడా. ఆ ఇంట్లో పరిస్థితులు, ఇక్కడున్న వాతావరణం, వాళ్ళ పరిస్థితి దారుణం అంటే దారుణం. నిజంగా కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన సందర్భం ఇదని, ఆ పాటమ్మని కాపాడే బాధ్యత మనందరి మీద ఉందని వేడుకుంటూ మిమ్మల్ని చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, ఈ స్వరం, ఈ పాట మన కళ్ళ ముందు ఎప్పుడు సంతోషంగా ఉండాలంటే తనకు ఒక నిర్మాణం అంటే ఒక గృహ నిర్మాణం అనేది చాలా అవసరం. కాబట్టి మనవంతుగా సాయం చేసి తన ఆనందాన్ని మనం చూస్తూ ఆనందించాలని కోరుకుంటూ మళ్ళీ ఆ స్క్రీన్ మీద ఈ నెంబర్ వేస్తుంటుంది, PhonePe number, Google Pay number, bank account number కూడా ఇస్తాము. సో మీ వంతుగా సహాయం చేసి రాజుని ఆదుకోండి. Thank you, thank you so much.